హలో అండి, welcome back to my channel. ఈరోజు బోటి ఫ్రై చేస్తున్నాను. టేస్ట్ super ga ఉంటుంది. ఇది అన్నం లేక చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా అయితే బోటి క్లీన్ చేసుకునేసి ఇంకొక కుక్కర్ తీసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న బోటి అంతా వేసుకోవాలి. బోటి అంతా కుక్కర్లోకి తీసుకునేసిన తర్వాత అందులోకి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకొని ఇది ఒక పది విజిల్స్ దాకా పెట్టుకోవాలి. పది విజిల్స్ తర్వాత బోటి అనేది చాలా మెత్తగా ఉడుకుతుంది. ఇందులో నీరంతా వంపేసుకొని ఇంకో పక్కన తీసుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. అందులోకి కొద్దిగా ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇక్కడ ఎర్రగడ్డలు ఎక్కువగా వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇందులోకి దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే నేను బోటి ప్లస్ బ్లడ్ రెండు కలిపి తీసుకుంటున్నాను. ముందుగా ఉడికించి పెట్టుకున్న బోటి ముక్కలు అలాగే కొద్దిగా బ్లడ్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. ఉప్పు వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ పసుపు కూడా వేసుకొని మంటని హై టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బోటిని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. ఇది కొద్దిగా కారంగా ఉంటే చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నాను. మీకు కావాలంటే కొద్దిగా మటన్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఈ మసాలా అంతా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.